హంపి విజయనగరంలోని చారిత్రక నిర్మాణాలు చాలా ప్రాధాన్యత కలిగినవి. తెలుగువారి గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన విజయనగర సామ్రాజ్యానికి ఇది ముఖ్య పట్టణం. ఈ వీడియోలో హంపీలో ఉన్న దసరా దిబ్బ, పుష్కరిణి, రాతి తలుపు, అలాగే పద్మమహల్ మరికొన్ని ముఖ్య ప్రదేశాల గురించి వివరంగా తెలుసుకుందాము. మోనోలిథిక్ స్టోన్ డోర్ దసరా దిబ్బ పక్కనే ఒక అతిపెద్ద రాతి తలుపు ఉంటుంది. రెండు రెక్కలుగా ఉన్న ఈ తలుపుకు సాధారణ తలుపుకు ఉండవలసిన భాగాలన్నీ రాతితోనే తయారు చేసి ఉన్నాయి. ఒకే శిలలో ఇలా పూర్తి స్థాయి తలుపు మలచడం చాలా అద్భుతమైన విషయం. రాజ అంతఃపుర ప్రాంగణంలో ఈశాన్య మూలలో వేదికలాగా ఎత్తుగా కనబడేదే దసరా దిబ్బ లేదా హౌస్ ఆఫ్ విక్టరీ. ఈ దసరా దిబ్బ చతురస్రాకారంగా ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగిన రాతి కట్టడం. పైన చదునుగా ఉండి నలుమూలలా రాతిలోనే గుంటలుంటాయి. దీనినే మహానవమి దిబ్బ అని కూడా పిలుస్తారు. ముందు నుండి పైకెక్కడానికి అలాగే ప్రక్క నుండి వెనక నుండి కిందికి దిగడానికి మెట్లు ఉన్నాయి. ముందున్న మెట్లకు ఇరువైపులా అందమైన నల్లరాతి శిల్పాలు అమర్చి ఉన్నాయి. వేదికకు ఒకవైపున కిందికి వచ్చే మార్గంలో గోడలపై అనేక శిల్పాలు చెక్కి ఉన్నాయి. అందులో గుర్రాలను పట్టుకున్న అరబ్బులు, ఏనుగులు, ఒంటెలు, విల్లంబులు ధరించిన స్త్రీలు, యుద్ధ దృశ్యాలు, యోధులు, అనేక రకాల శిల్పాలు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు కళింగ దేశాన్ని అంటే నేటి ఒడిశా దేశాన్ని జయించినందుకు గుర్తుగా దీన్ని నిర్మించాడు. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ వేదికపై జరిగిన దసరా ఉత్సవాలను స్వయంగా చూసి డొమింగో పీస్ మాటలు అచ్యుతరాయల కాలంలో వచ్చిన విదేశీ యాత్రికుడు ఏమన్నాడంటే, దసరా ఉత్సవాల సందర్భంగా విజయనగర రాజులు రత్నఖచితమైన సింహాసనం మీద కూర్చుంటారు. ఈ ఒక్కరోజు మాత్రమే రాజుగారు సింహాసనం అధిష్ఠిస్తాడు. ధర్మపరాయణులైన ఎల్లప్పుడూ సత్యమునే పలికే రాజులు మాత్రమే ఈ సింహాసనం మీద కూర్చోవడానికి అర్హులు. ఈ దసరా దిబ్బ ప్రక్కనే నల్లరాతితో నిర్మించిన పుష్కరిణి ఉంటుంది. దసరా ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని ఇక్కడ తొమ్మిది రోజులు పూజించి ఉత్సవాలు జరుపుతారు. విజయనగర సామ్రాజ్యంలో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే నీటి రవాణా మార్గాలు. రాతి కాలువల ద్వారా నీటిని రాజ్యం మొత్తం రవాణా చేసేవారు. నల్లరాతితో నిర్మించిన ఈ పుష్కరిణి మూడు వందల సంవత్సరాల పాటు భూమి లోపల కూరుకుపోయింది.
పురావస్తు శాఖ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు మధ్యకాలంలో ఈ నీటి కాలువలను గమనించి ఇటువైపున తవ్వకాలు జరిపినప్పుడు మనకు ఈ పుష్కరిణి బయటపడింది. నల్లరాతితో నిర్మించిన ఈ పుష్కరిణి మత సంబంధమైన సంఖ్య చేత నిర్మించారు. ప్రతి స్టెప్పులో బేసి సంఖ్య వచ్చేలా నిర్మించారు. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, చివరి మట్టిలో పదకొండు. ఈ విధంగా ఈ పుష్కరిణి తలక్రిందులు చేసి చూసినట్టయితే లక్ష్మి యొక్క శ్రీచక్రాన్ని పోలి ఉంటుందని చెప్తారు. దసరా రోజుల్లో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు. ఈ పుష్కరిణి నుంచే నీటిని ఉపయోగించి పూజలు చేస్తారు. హంపిలో మరొక చూడదగ్గ ప్రదేశం భోజనశాల. ప్రవహిస్తున్న నీటి క్యానల్కి ఇరువైపులా ఇలాంటి రాతి పల్లాలు ఉంటాయి. ఇక్కడ సైనికులు భోజనాలు చేసేవారు. భోజనం చేసిన తర్వాత ఇక్కడ రాతి పల్లాలను శుభ్రం చేసేవారు. నీటి రవాణా అనేది రాతి మార్గాల ద్వారా జరిగేది. ఇవి సుమారుగా నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి ఈ రాయల్ ఎన్క్లోజర్స్లో. రాణివాస భవన సముదాయం ఎడమవైపు రోడ్డులో వెడితే కొంత దూరంలోనే పురావస్తు శాఖ వారి కార్యాలయం, దాని తర్వాత ఎత్తైన ప్రహరీ గోడ కనిపిస్తాయి. అదే రాణివాస భవన సముదాయం. లోపలికి వెళ్ళడానికి బయటనే టికెట్ అమ్ముతుంటారు. ఈ రాణివాస భవన సముదాయంలోకి ప్రవేశించడానికి ఒక్కరికి నలభై రూపాయల చొప్పున టికెట్ ఉంటుంది.
స్కాన్ చేయాలా? ఫోర్ ఇవ్వండి.
One sixty. ఈ టికెట్ని మనం విరూపాక్ష దేవాలయ సందర్శనకు కూడా ఉపయోగించుకోవచ్చు. రాణివాస భవన సముదాయంలోకి ప్రవేశించగానే మనకు ముందుగా అంతఃపుర ముఖద్వారం కనబడుతుంది. దీని ప్రారంభంలోనే ఆంజనేయ స్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడున్న పునాదులను చూసి ఆనాటి దర్బారును ఊహించుకోవలసిందే. ఇప్పుడు మనం చూస్తున్నది పద్మమహల్. ఈ అందమైన భవనం కూడా ధ్వంసం కాకుండా మిగిలి ఉన్నది. కాలగమనంలో కొంత శిథిలమైన బాగానే ఉన్నది ఈ భవనం. ఇది మూడడుగుల ఎత్తైన పీఠంపై రెండంతస్తుల్లో ఉన్నది. హిందూ ముస్లిం నిర్మాణ శైలిలో దీనిని నిర్మించారు. తొమ్మిది పిరమిడ్ ఆకారంలో ఉన్న డోమ్లను కలిగి ఉంటుంది. ఆర్చిల మధ్య సింహం తలను కలిగి ఉంది. దీనిలో గదులేమీ లేవు. ఇదొక అలంకార భవనం. చూడముచ్చటగా ఉంటుంది. దీనిని పదినారవ శతాబ్దంలో నిర్మించారు.
ఈ పద్మమహల్ చూసిన తర్వాత బయటికి రాగానే రెండో వైపు ఎదురుగా పెద్ద మైదానం, అవతల ఉన్న భవనం పేరే గజశాల. ఎత్తైన రాతి గోడలతో పైన గోళాకార బురుజులతో దీర్ఘచతురస్రాకారంగా ఉన్న ఈ కట్టడం పైన మధ్యలో మంటపం కలిగి చాలా అందంగా ఉంటుంది. ఏనుగులు ఉండటానికి విశాలమైన పదకొండు గదులతో అన్ని గదులు ఒకదానికొకటి చిన్న ద్వారం ద్వారా అనుసంధించబడి ఉంటాయి. లోపల నుండి పైనున్న బురుజుల పైకప్పు కేసి చూస్తే ఒకదానికి ఉన్న డిజైన్ మరొకదానికి లేకుండా దేనికదే ప్రత్యేకంగా ఉంటుంది. ఇది పదిహేనవ శతాబ్దంలో కట్టబడింది. గజశాల ప్రక్కనున్న భవనం కాపలాదారుల నివాస భవనం. రాణి భవన సముదాయం జనానా ఎన్క్లోజర్లో కనిపించే మరొక నిర్మాణం వాచ్ టవర్లు, కావలి కోటలు. ఇండో ఇస్లామిక్ నిర్మాణ శైలిలో ఉన్న వాచ్ టవర్లు ఉత్తరం వైపున పన్నెండు మీటర్ల ఎత్తులో టవర్ పైకి చేరుకోవడానికి బయట నుండి మెట్లను కలిగి ఉంటాయి. టవర్ బేస్లో ఉన్న చతురస్రాకారపు గది ఒక గార్డు గదిగా కనిపిస్తుంటుంది. ఇది రాణివాసపు భవనాలకు రక్షణ కల్పించే సైనికులకు నివాస స్థలంగా పేర్కొనవచ్చు. జనానా ఎన్క్లోజర్ రాణి భవన సముదాయానికి కుడివైపున మనకు ఒక దేవాలయం కనిపిస్తుంది. దానిని మాధవ లేదా రంగ దేవాలయం అంటారు. శాసనం ప్రకారం మాధవునికి అంకితం చేయబడిన ఆలయం. తూర్పు దిశలో దాని దేవీ మందిరంతో పాటు నిర్మించబడిన మాధవ ఆలయంలో గర్భగృహం, వసార మరియు పద్దెనిమిది స్తంభాల ముఖమంటపం ఉంటుంది. ఈ దేవాలయాల్లో మనకు ఎక్కడా విగ్రహాలు కనిపించవు. దండయాత్రలో భాగంగా విగ్రహాలన్నీ ధ్వంసం చేయబడ్డాయి. క్రీస్తు శకం పదిహేను వందల నలభై ఐదు నాటి ఆలయంలోని సదాశివరాయల కాలానికి సంబంధించిన శాసనం ఇది. వల్లభరాజు కుమారుడు ఆలయంలో సంగీత కచేరీలు జరిపేవాడు. ఈ స్తంభాలపైన గరుడ, విఠల, సూర్య, బాలకృష్ణుడి, హనుమాన్ విగ్రహాలతో పాటు శ్రీనివాస శిల్పాలు, ప్రహ్లాద, మత్స్య, వరాహ మరియు నరసింహ అవతారాలన్నీ కూడా ఉంటాయి. ఆలయ ముఖమంటపంలో నెలకొల్పబడిన మూడు మీటర్ల ఎత్తులో ఉన్న హనుమంతుని యొక్క భారీ శిల్పం కోసం ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ భారీ శిల్పం రెండున్నర మీటర్ల ఎత్తులో ఉండే దేవీ మందిరం అధిష్టానంపై నిర్మించబడింది. విజయనగరంలో జంతు బలులు జరిగే ఒకే ఒక ప్రాంతం ఎల్లమ్మ గుడి.
విరూపాక్ష దేవాలయంలో ఉన్న ఈ సాలువ మంటపం ఈ మధ్య కురిసిన వర్షాలకి కూలిపోయింది. అందుకే ఈ హంపి దేవాలయం ఇప్పుడు వార్తల్లో నిలిచింది. అలనాటి విజయనగర సామ్రాజ్య వైభవాన్ని వివరించే నా మొదటి వీడియో కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Tourist attractions in Hampi part one ఈ వీడియోకి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
Audio Jungle.